Welcome to the Telugu Kitchen. ఈరోజు వీడియోలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఒక హెల్దీ లడ్డు రెసిపీని చేస్తున్నాను. ఇది చాలా ఈజీ అండి. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్లో ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా బీపీ, షుగర్, చెడు కొలెస్ట్రాల్ని కూడా అదుపు చేస్తుంది. ఈ లడ్డు చేసేందుకు ఫస్ట్ స్టవ్ను వెలిగించుకుంటున్నాను. స్టవ్ పైన తిక్కుగా ఉన్నాక కడాయిని పెట్టుకొని కడాయి బాగా హీట్ ఎక్కాక అందులో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీని కొంచెం దోరగా వేపుకోవాలి. ఈ పల్లీని మనం రోజు తీసుకోవటం వల్ల మన బాడీలో ఎనర్జీ లెవెల్స్ బాగా పెరుగుతాయండి. ఈ వేపుకున్న పల్లీని ఒక ప్లేట్లో వేసుకున్నాను. దీంట్లోనే ఒక కప్పు వరకు జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పుని కూడా దారుగా వేపుకోవాలి. వేపుకున్నాక జీడిపప్పు కూడా మనం రోజు తినటం వల్ల మన స్కిన్ అనేది గ్లోయింగ్ బాగా పెరుగుతుంది. ఈ కళాయిలో పంప్కిన్ సీడ్స్ వేసుకున్నాను. ఈ పంప్కిన్ సీడ్స్ రోజు తినటం వల్ల నిద్ర లేకుండా చాలామంది బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ పంప్కిన్ సీడ్స్ తింటే నిద్ర బాగా వస్తుందండి. అందులోనే బాదం పప్పు కూడా కొంచెం దోరగా వేపుకోవాలి. బాదం పప్పు తినటం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. నువ్వులు వేపుకుంటున్నాను. నువ్వులు 2 స్పూన్స్ వరకు వేసుకొని వాటిని కొంచెం దోరగా వేపుకోవాలి. నువ్వులు రోజు తినటం వల్ల జుట్టు ఊడిపోకుండా బాగా పెరుగుతుంది. ఇందులోనే వెండి కొబ్బరిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అది ఆల్రెడీ వెండి కొబ్బరి కాబట్టి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇవ్వండి, ఒక బౌల్లో వేసుకున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటికి సరిపోయేంత స్వీట్నెస్ కోసం ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకున్నాను. నెక్స్ట్ పిక్క తీసిన ఖర్జూరాన్ని కూడా వేసుకుంటున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ సరిపోయినంత స్వీట్నెస్ కోసం బెల్లాన్ని, ఖర్జూర వీటిని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలండి. వీటిని ఎలా మిక్స్ చేయాలంటే కొంచెం బర్గ్ బర్గ్గా మిక్స్ చేయాలి. మరీ పౌడర్లా మిక్స్ చేసామంటే లడ్డు అంత టేస్ట్ అనిపించదు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కనిపించేటట్లు మిక్స్ చేసుకుంటే ఆ డ్రై ఫ్రూట్స్ మనం తింటాం కదా లడ్డు తినేటప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ మన నోటు తగులుతుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. అందుకని ఇలా బరక్ బరక్గా మిక్స్ చేసుకొని ఇలా లడ్డూల్లా చేసుకోవాలండి. ఈ లడ్డూల కోసం ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ యూజ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో ఖర్జూరం, బెల్లం వేసాం కదా, అది ఆ క్వాంటిటీ ఆ లడ్డు చుట్టేందుకు సరిపోద్ది. స్వీట్నెస్ కూడా దానికి సరిపోద్ది. అందుకని ఎలాంటి ఆయిల్, నెయ్యి కానీ యూజ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు.
లడ్డూలు చేసుకొని ఒక బాక్స్లో 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ప్రోటీన్ లడ్డు చేసుకోవడం చాలా ఈజీ కదండి. ఈ ప్రోటీన్ లడ్డుని ముసలి వాళ్ళ నుండి చిన్నపిల్లల వరకు అందరూ తినొచ్చండి. ఎంతో బలాన్ని ఇచ్చే ఈ హెల్దీ లడ్డుని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.